హలో అండి, welcome back my channel. ఈరోజైతే హెయిర్కి ఒక బ్యూటిఫుల్ టిప్ అయితే చెప్పబోతున్నాను. ఇది హెయిర్కే కాదు, ఫేస్కి కూడా బాగా పనికొచ్చిద్ది అనమాట. నిజంగా అసలు ఈ దీని గురించి నేను బయట షాంపూ అను లేకపోతే ఇది ఉంటుంది కదా సిల్క్గా రావడానికి హెయిర్కి, వాటి పేర్లు కూడా మనకి తెలియవు. అవసరమా వాటి వల్ల యూజ్ ఉన్నా లేకపోయినా, వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా అని చెప్పి నేనైతే ఈ టిప్ అయితే యూజ్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. అదే ఇప్పుడు నేను చేస్తున్నది ఇది. అదే వాళ్ళు బాటిల్లో పోసి అమ్మినందుకు ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. వన్ వాష్కే వచ్చిద్దంట. అవసరమా మనకు ఒక స్పూను ఒక స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది గింజలు. ఇవేంటయో మీకు అర్థమైందా ఇంతకీ? ఇవి అవిసె గింజలు అంటారు, మీకు తెలియదేముంది. కాకపోతే నేను ఒక పిచ్చి పని చేసేసాను. అతివృష్టి అనావృష్టి అన్నట్టు ఒకేసారి ఎక్కువ చేసేసుకుందాం అన్నట్టు ఒక హాఫ్ స్పూన్ సరిపోయిద్ది మనకి ఫేస్కి అండ్ హెడ్కి అనమాట. ఒక హాఫ్ స్పూన్ పోసుకుంటే ఒక వన్ గ్లాస్ దాకా వాటర్ పట్టిద్ది, one and half two glasses దాకా కూడా. నేనేమో త్రీ స్పూన్స్ వేసేసరికి అది మరీ జెల్లు జెల్లులాగా వచ్చేసింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఫోన్లో వీళ్ళందరూ చెప్తున్నారు, మంతెన సత్యనారాయణ గారు బాగా చెప్తారు అసలు దీని గురించి కూడా. కానీ మనం ఎప్పుడు మంచిని చోకి ఎప్పుడు ఎక్కించుకోం కదా, చెడు అంటే ఈ చెవును భలే పడిపోయిద్ది, బయటకు కూడా రాకుండా. మంచి తొందరగా వెళ్ళదనమాట. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకోకూడదు, మనకి ఒక్క స్పూన్ చాలండి బాబు, సూపర్గా పనిచేస్తుంది నిజంగా. నా హెయిర్ ఇంతకుముందు కాస్త ఇలానే సాఫ్ట్నెస్ కానీ గోరింటాకు అవి పెట్టేసరికి కొంతమందికి పడక, నా హెయిర్ సాఫ్ట్ హెయిరే కానీ అవి పెట్టేసరికి గరుగ్ గరుగ్గా గడ్డి గడ్డిగా అయిపోయింది. మనకి పోనీటైల్ తప్పించి మళ్ళీ మామూలుగా వేసుకొని, ఎందుకంటే నాది జడ చిన్నగా ఉంటుంది కదా, అందుకని పోనీటైల్ వేసుకుంటాను. అదేమో డ్రై అయిపోయి గరుగ్ గరుగ్గా అసలు మామూలుగా ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే బాగుంది, కాస్త సాఫ్ట్గా ఉన్నట్టు బాగా అనిపించింది. అందుకని చెప్పి నేను ఒక టూ టైమ్స్ వాడి ఇప్పటికి థర్డ్ టైంకి రిజల్ట్ కనిపించింది. కానీ మీకైతే ఫస్ట్ టైంకే రిజల్ట్ బాగా కనిపించిద్ది. మనం చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట, అంటే పర్ఫెక్ట్గా చేసేదాన్ని బట్టి. వీక్లీ టూ టైమ్స్ రాసుకోండి. ఈ అనేది వాటర్ అంటే మరో మరీ థిక్గా చేసుకోకుండా లైట్గా వాటర్ రూ వాటర్ లాగా చేసుకొని అది స్ప్రే చేసుకుంటా ఉన్నా కానీ హెయిర్ బాగుంటుంది. స్ప్రే చేసుకొని హెయిర్ మామూలుగా వాష్ చేసుకుంటే హెడ్ బాత్ చేసిన రోజు చూస్తున్నారు కదా, ఇలా ఉడకబెట్టుకోవాలి. ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ వేసి ఒక one and half glass water వేసి ఒక ఒక five five or ten minutes ఉడకబెట్టేసుకుంటే మనకి సరిపోయిద్ది. జెల్ అనేది ప్రిపేర్ అయిపోయిద్ది. నేను చేసిన తింగర పని కాస్త ఎక్కువ వేసేసాను అంతే. ఇది ఫస్ట్ టైం కదా నేను చేసింది. ఇది నేను ఫస్ట్ టైం చేసినప్పుడే వీడియో వీడియో తీసాను, కానీ ఒక టూ టైమ్స్ వాడిన తర్వాతే మీకు పెట్టాను ఈ వీడియో.
ఎందుకంటే రిజల్ట్ మనకు కనపడ్డాకే కదా పక్కన వాళ్ళకి పెట్టాలి. లేకపోతే వాళ్ళు కూడా, ఇప్పుడు నేనే ఉన్నాను, ఎమ్మటే రిజల్ట్ రావాలని ట్రై చేస్తా, రాలేదు వాళ్ళని తిట్టుకుంటాను కదా. అలానే మీరు కూడా, ఎందుకంటే ఒకసారి చేయంది మనం చెప్పకూడదు. ఏదో వీడియో గురించి వ్యూస్ వచ్చేయాలని అయితే కాదులే, కానీ ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రాకపోతే అప్పుడు చెప్పండి రాలేదు అబద్ధం అని చెప్పి. నిజంగా హండ్రెడ్ టు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేనైతే నమ్మకం ఉంది నాకు దీని మీద. నాకైతే రిజల్ట్ ఫస్ట్ టైంకే బాగా ఇంప్రూవ్ అయింది. ఒక టూ త్రీ టైమ్స్ వీక్లీ కనుక మనం ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ పెడితే అసలు మన హెయిర్ ఇంకా సూపర్గా ఉంటుంది, అసలు రాలదు, చాలా బాగుంటుంది అనమాట. నేను ఇప్పటికీ థర్డ్ టైంకే నాకు చాలా అంటే చాలా కనిపించింది. లోప చుండ్రు ఇవి కూడా ఉండవు. చుండ్రు రాకుండా ఉండాలంటే ఇందులో పెరుగు నిమ్మకాయ కూడా వేసుకొని పెట్టుకుంటారు. నేను అంత ప్రాసెస్ పెట్టుకోలే. చాలామంది నిమ్మకాయ పెట్టద్దంటారు, ఇవన్నీ ఉంటాయి ఎందుకు అసలు అని చెప్పేసి నేను పెరుగు నిమ్మకాయ వేయలేదు. జస్ట్ ఈ జెల్ ఒక్కటే పెట్టుకున్నాను. మనకు అలోవెరా జెల్ ఉంటుంది చూసారా, అలా ఫామ్ అయిపోయింది. మనం చక్కగా ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. దీనికి మొత్తం ఫేస్ ప్యాక్కి త్రీ ఫోర్ స్టెప్స్తో మనం వేసుకోవాలన్నమాట. అందుకని చెప్పి ఆ వీడియోని ఇందులో కలపలేదు, ఎందుకంటే మరీ లెంత్ ఎక్కువైపోయినా మీకు కూడా బోర్ కొట్టిద్ది కదా. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ బాయిల్ చేస్తే సరిపోయిద్ది. అసలు బాగా థిక్ థిక్గా వస్తుంది, ఇంకా ఉడకబెడితే ఇంకా వస్తుంది కానీ తగ్గట్లేదు అనమాట. నువ్వు మీరు ఎన్ని లీటర్లు వాటర్ వేసినా అది తాగుతూనే ఉంది, అట్లా ఉందన్నమాట. ఇది తలకి రాసుకుంటేనే ఇలా ఉంది, ఇంకా తాగితే డైలీ వాటర్ ఇంకా బెనిఫిట్ సూపర్గా ఉంటుంది. మంతెన సత్యనారాయణ గారు ఏది ఊరికే చెప్పరు, మనం ఆయన్ని పాటించమంటే చాలామంది ఆయన్ని పాటియ్యరు, కానీ చాలా అంటే బాగా చెప్తారు ఆయన టిప్స్. నేను ఆయన దగ్గరే చూశాను ఇది, నాకైతే నిజంగా వర్త్ అనిపించింది. మహా అంటే ఎంత హాఫ్ స్పూన్ ఎంతో కాస్ట్ పట్టం, మనం అదే షాంపూ వాళ్ళు చేసిస్తే సెవెన్ ఎయిట్ హండ్రెడ్ పెట్టి వన్ వాష్కి చేసుకుంటున్నాం. నేను ఇది ఒక టెన్ రూపీస్ కూడా ఉండదేమో, ఒక ఫైవ్ రూపీస్ కూడా పెట్టలేదేమో దీనికి నేను. అంతే కదా, గింజలు ప్యాకెట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పావు కిలో. పావు కిలోలో హాఫ్ స్పూన్ ఎంత ఉంటుంది చెప్పండి. సరే ఒక ఫైవ్ రూపీస్ వేసుకున్నా మనకి ఫైవ్ రూపీస్తో ఇంత ఇదిగా హెయిర్కి హెయిర్ బాగుంటుంది, చూ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నా మాట కాదనకుండా. చూసారు కదా నేను చేసిన పనికి ఇట్లా అది కనీసం అందులో కూడా పోవట్లేదు అనమాట. ఏం చేశాను, క్లాత్లో పెట్టి పిండేశాను. అదంతా రచ్చ రచ్చ చేసేసరికి ఇంక మీకు వీడియో తీయలేదు, ఫస్ట్ టైం కదా. సెకండ్ థర్డ్ టైం బాగా చేశాను కానీ వీడియో తీసుకోలేదు అప్పుడు, అందుకని చెప్పేసి ఇది చూపిస్తున్నాను. ఇప్పటికైతే పర్వాలేదు. మళ్ళీ ఇందులో వాటర్ పోస్తే మళ్ళీ జెల్లులాగా అయిందనమాట. పిల్లలు ఆడుకున్నట్టు ఆడుకున్నా కాసేపు దాంతో, అయినా రిజల్ట్ మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి అప్పుడు చెప్పండి, ఓకేనా? నా మీ అందరికీ కూడా మంచి యూస్ఫుల్ టిప్ అనే చెప్తాను. నేను ఏదైనా రూపాయి ఖర్చు లేకుండానే చెప్తాను, ఎందుకు అంటే నేను కూడా అలా ఆలోచిస్తాను కాబట్టి రూపాయి ఖర్చు ఉండకూడదు, ప్రయోజనం రావాలి అని ఆలోచిస్తాను. ఓకే, పెట్టే చోట పెట్టాలి, కానీ ఇలాంటి వాటికి మన కళ్ళ ముందే ఉన్న వాటికి మనం అంత శ్రమ పడద్దు అని నా ఒపీనియన్ అనమాట.
చూస్తున్నారు కదా ఎంత థిక్ జెల్లుగా అయిపోయిందంటే అంత థిక్ అయిపోయింది. ఇంకా నేను అందులో మళ్ళీ ఒక హాఫ్ లీటర్ లీటర్ వాటర్ పోసాను, మళ్ళీ అంతే జెల్ వచ్చింది. ఇంకా దాన్నే హెయిర్కి పెట్టేసుకొని ఫేస్కి కూడా అప్లై చేశాను. అది ఎలా అప్లై చేశాను ఫేస్ అనేది నెక్స్ట్ ఒక చిన్న షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ పెట్టేస్తాను అనమాట. చూస్తున్నారు కదా దాంట్లో నుంచి కూడా దిగకపోయేసరికి ఇంకా నేను క్లాత్లోనే వేసేసి పెట్టాను. కొద్ది కొద్దిగా అవి వచ్చినాయి. ఇంకా అయినా ఏముందిలే అవి వాష్ చేస్తే అయ్యే పోతాయిలే అని చెప్పేసి ఇంకా అంతే పెట్టేసుకున్నాను. ఇంకా అంతే పెట్టేసుకోవాలి. షాంపూ ఎట్లా పెట్టేసుకుంటాం మొత్తం మనం జుట్టు పాయలు పాయలు తీసి నీట్గా పెట్టేసుకుంటే పెట్టేసుకొని ఒక వన్ అవర్ వన్ అవర్ బాగా ఎండిపోయేదాకా ఉంచుకొని ఆ తర్వాత షాంపూతో కాదు నార్మల్గా వాష్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ హెడ్ బాత్ చేసే ఉంటాం కదా, దాంతో నేను కుంకుడుకాయది వీటన్నిటిది కూడా నేను హోమ్ మేడ్ షాంపూ చేసుకున్నాను. అది కూడా మీకు త్వరలో ఒక వీడియో పెడతాను. అది ఇంకా త్వరగా పెట్టాలంటే కామెంట్ చేయండి ఎలా పెడుతున్నారని. మా పాప జుట్టు అయితే చాలా పొడవు ఉంటుంది, అందరూ అడుగుతారనమాట ఏంటి సీక్రెట్ అని. సీక్రెట్ ఏం లేదు, జస్ట్ ఇలా చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తోనే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్, ఓకేనా? ఇంకా ఇలాంటి టిప్స్ కావాలంటే కామెంట్.